ఈ మందిరం కట్టేటప్పుడు అక్కడే చిన్న రూమ్ ఉండేది, ఒక షెడ్. దానిలోకి వచ్చి ప్రార్థన చేసేవాడిని రోజు. దేవా, నా వయసుకు మించిన పనిది. మా తల్లిదండ్రులు ఇంట్లో ఉండి ప్రార్థన చేసేవారు, నా భార్య ఇంట్లో నుంచి ప్రార్థన చేసేది. నేను ఇక్కడికి వచ్చి ప్రార్థన మార్నింగ్ 6 o'clock వచ్చేవాడిని ఇక్కడికి. Lord, this is something beyond our capacity. ఇంత మందిరం కట్టాలి అంటే, ఈ ల్యాండ్ ఎక్వైర్ చేయాలంటే మా వల్ల కాదు ప్రభువా, నీవే ద్వారాలు తెరువని ప్రార్థన చేశాను. 60 రోజులు దేవుని సన్నిధిలో ప్రార్థన తప్ప ఇంకేమిలా. చాలా మంది అనుకుంటారు వెస్లీ గారికి ఎక్కడెక్కడ నుంచో బోల్డంత సహాయం వచ్చేస్తుందని. పరలోకం నుండి వస్తుంది నాకు సహాయం. నా దేవుడు నాకు సహాయం చేస్తాడు. ఆయన ఎప్పుడు వదిలిపెట్టలేదు, వదిలిపెట్టడు కూడా. ఆయన నాకు ఏ సమయంలో ఏది కావాలో నా దేవుని తెలిసిస్తాడు. ఆయన నాకు అక్కర్లేనిది ఏది నాకు ఇవ్వడు, నాకు కావలసిందంత దేవుడు నాకు ఇస్తాడు. Hallelujah. That's my belief. But still I pray in God's presence. నాకున్న వనరుల కన్నా నా దర్శనాన్ని ఎక్కువ పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. దేవుడు తన ఉద్దేశాలు నెరవేరుస్తాడు. 60 రోజులు ప్రార్థన. ఎక్కడి నుండి వచ్చారో తెలియదు దేవుని బిడ్డలో. అప్పుడు యూట్యూబ్ కూడా అంత పెద్దగా లేదు, పోనీ సోషల్ మీడియా కూడా అంత పెద్దగా లేదు ఇక్కడ మందిరం కడుతున్నాం అని చెప్పడానికి కూడా. దేవుని బిడ్డలు రావడం, మీ ప్రసంగాలు టీవీలో వింటున్నాం. అప్పుడు ఓన్లీ టీవీలో మాత్రమే శుభవార్త ఆరాధన ఛానల్లో దేవుని వాక్యం చెప్పేవాడిని. ఆ సందర్భంలో ఇలా దేవుని మందిరం కడుతున్నాం అనే ఒక చిన్న మాట తెలియజేసినప్పుడు ఎక్కడెక్కడి నుంచో దేవుని ప్రజలు రావడం, ఈ ధనాన్ని దేవుని సేవలో వినియోగించండి అని. ఎగ్జాక్ట్గా ఆ రోజు నాకు ఎంత అవసరమో అంత ధనాన్ని దేవుడు పంపించేవాడు. 60 రోజుల్లో విశాలమైన మందిరం కడితే ఆ ఓపెన్ ఒక మినిస్టర్ వచ్చాడు. ఒక ఆయన వచ్చి లోపల రాగానే మినిస్టర్ గారు వావ్ అని ఆశ్చర్యపోయాడు. ఆయన ఎక్కడో ఉన్న మమ్మల్ని ఇద్దరితో ప్రారంభించిన ఈ పరిచర్యను ఇంతగా హెచ్చించడానికి కారణం ఏంటో తెలుసా? నీ కృప నాయన, ఎంతవరకు మమ్మల్ని నడిపించిన విధానం. I don't worry about my future any time. I don't worry about my daughter's future. నా బిడ్డల భవిష్యత్తు గురించి కానీ, నా భవిష్యత్తు గురించి కానీ, నా కుటుంబ భవిష్యత్తు గురించి కానీ ఎప్పుడు వరి అవ్వను నేను. నా దేవుడు నన్ను పోషిస్తాడు.